అండి అందరికీ navaratri 5వ రోజు అనమాట. ఈ రోజు అయితే అమ్మవారు అయితే మహాలక్ష్మీదేవి అలంకారంలో మనకు దర్శనం అయితే ఇస్తారండి. నేనైతే ఈరోజు 5:30కే లేచానండి ఎర్లీ మార్నింగ్. కాకపోతే పూజ చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే ఇవన్నీ చక్కబెట్టుకుని చేసుకోవాలి కదండి. నేను ముగ్గులు అవి కూడా ముందు రోజు నాడే పెట్టేసుకుంటాను మొత్తం అంతాని. ఇంకా ఫస్ట్ గుండా నేనైతే మాత్రం ఫస్ట్ గుండా అయితే తులసమ్మకి గుమ్మం పూజ చేసేసుకుంటాను. ఎవరు ఎలా చేసుకుంటారో నాకు తెలియదు కానీ నేనైతే ఇలాగే చేసుకుంటానండి. ఇది తప్పో రైటో నాకు తెలియదు కానీ నాకు ఇలాగే అలవాటు అయింది, ఇలాగే చేసుకుంటాను. ఎందుకంటే నాకు ఇలా చేసుకోవడం వల్ల బయట మంచి పాజిటివ్ వెబ్స్ అయితే వస్తాయి, చూడగానే మంచిగా అనిపిస్తుంది అనమాట. మనము ముందుగా గుమ్మం దగ్గరే కదన్నా చూస్తాము, మంచిగా అనిపిస్తుంది. ఇంకా గుమ్మం పూజ కూడా చేసేసుకుని అలాగే చెంబు కూడా, రాగి చెంబు కూడా శుక్రవారం మంగళవారం మార్చుకుంటాను కదండి. అక్కడ కూడా అలికేసి ముగ్గు పెట్టేసుకుని రాగి చెంబు కూడా పెట్టేసుకున్నాను. ముగ్గులండి నైట్ పెట్టాను కదా, మా పిల్లలు ఇష్టం వచ్చినట్టు తొక్కేశారనమాట. గుమ్మానికి కూడా ప్రతి శుక్రవారం పసుపు రాసి బొట్లు పెట్టుకుంటాను. ఓకేనండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. Bye bye.